Hi friends, good morning. ఈరోజు Sunday twenty eighth of January two thousand twenty four. మనం మంగమారిపేట బీచ్లో ఉన్నాము. ఈరోజు అయితే ఫిషింగ్ ఉందా అంటే ఉన్నట్టే ఉంది, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు. గత రెండు మూడు రోజుల నుంచి ఫిషింగ్ యాక్టివిటీ లేదు. కారణం ఏంటంటే సముద్రం కొంచెం రఫ్గా ఉండడం వల్ల. సో ఈరోజు సండే కదా, నార్మల్గా నాన్ వెజ్ ఎక్కువ తింటారు. ఇక్కడైతే ఫిష్గా ఫిష్ ఫిష్ దొరుకుతుంది కనుక ఆబ్వియస్గా ఎక్కువ మంది ఫిష్లు కొనడానికి, అంటే కామన్ నార్మల్ పీపుల్ ఎక్కువ వస్తారు ఇక్కడ. ఇప్పుడు అక్కడ చూసారా, చేపలు కాకపోతే తక్కువే ఉన్నాయి ప్రస్తుతానికైతే, కానీ అందువల్ల ఎక్కువ గుమిగూడారు. సో ఇలాగ మనం బైకులు ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు, కార్లు అన్నీ పెట్టుకొని ఇలా వచ్చారు. సో మనం ఇక్కడ వరకు వచ్చారు హ్యాపీగా. ఇదే బీచ్. What a beautiful view. సముద్రం స్టిల్ బిట్ కొంచెం రఫ్నెస్ ఎలా అనిపిస్తుంది అంటే చూ చూసినప్పుడు అనిపించదు. ఆ ఫ్రీక్వెన్సీ ఆఫ్ వేవ్స్ ఉంటాయి కదా, అలలు ఒక అల వచ్చిన తర్వాత ఇంకో అల వచ్చేదానికి డిఫరెన్స్ ఉంటాయి కదా, అది ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నప్పుడు కొంచెం రఫ్నెస్ ఉంటుంది. అప్పుడు ఫిష్లు వేటకి వెళ్ళినప్పుడు చేపలు దొరకవు అంతగా. మనోడు ఉన్నాడు, వెళ్దాం పద.